గర్ల్స్ మీద ఎవరి మీదైనా బాగా కోపం ఉందా? నీ శత్రువులు ఎవరైనా ఉన్నారా? పేర్లేం చెప్పవసరం లేదు. ఒకవేళ వాళ్ళకి ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు. అంటే నాకు తెలుసు నీది ఏముంది అని, నేను పేర్లు చెప్పను. ఎవరైనా ఉన్నారా అట్లాంటి?
ఆటికి లంబని ఎందుకు పెడతా? నా దోస్తుని పిలుస్తా అట్లా లం చెప్పి.
ఆహా! ఓకే. ఆ పేరు పిలవద్దా?
ఆటికి అస్సలు కంపేర్ చేయ.
ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఉన్నారా అంటే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
హ్మ్. ఉన్నారు. వాళ్ళకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
వాళ్ళకి ఫస్ట్ నా దగ్గర వచ్చి మాట్లాడేంత గల్లమే వాళ్ళకి లేదు.
ఓయమ్మా! వాళ్ళు మాట్లాడరు. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? మైండ్‌లో ఉందా?
నేనేం చెప్ప, మైండ్లో ఏం లేదు. ఇంకా నేను అట్లాంటి అంత వాళ్ళ లెక్క చిల్లర చిల్లరగా ఇట్లా కొట్లాటలు, ఇట్లా వీడియోస్లో అలా తిట్టుకోవడము నాకు అట్లా నచ్చనే నచ్చదు నాకు.
హ్మ్. హ్మ్. అంతే.
అంతే.
ఏమో అది ఏదో కొంచెం బరస్ట్ అయితే బావుంటదేమో. ఓపెన్‌గా చెప్పేయరా? అంతా ప్యాచప్ అయిపోయింది కదా! మళ్ళా ఇంకెందుకు దాచుకొని. ఏమన్నా చెప్పాలనిపిస్తే చెప్పు వాళ్ళకైనా. యాస్ ఏ గర్ల్‌గా మంచి ఫ్రెండ్ లాగా చెప్పు. ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే అంతే. మనం వాళ్ళని తిట్టాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు అమ్మాయిలే.
నేను వాళ్ళ అమ్మాయిలు అది వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళ అమ్మాయిలు ఏందని చెప్పి, వాళ్ళు ఏంది అనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాదేంటంటే నా గురించి వెనకాల మాట్లాడుకుంటారంట, కానీ నేను విన్నా హర్ష అట్లా ఇట్లా అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ దానికి నేను అక్కడ మాటల నమ్మ ఫస్ట్. నాకు చెప్తారు, చెప్పేవాళ్ళు 100 చెప్తారు.
ఓకే.
నేను రెండు సైడ్ ఆలోచిస్తా. వీడు చెప్తున్నాడంటే వీడు కావాలని చెప్పుండొచ్చు, నేను ఇంకొకటి నాకు దానికి పడదు కాబట్టి అది కూడా చెప్పుండొచ్చేమో మేబీ.
హ్మ్.
రెండు ఆలోచిస్తాను నేను, ఒకటే ఆలోచించా.
హ్మ్. హ్మ్.
సరే చెప్పుకొని దాని గురించి దానికి తెలియదా, నాకు తెలియదా?
హ్మ్.
తీయాలి అనుకుంటే తవ్వకాల్లో లేని తతంగాలన్నీ బయటకు వస్తాయి, కానీ నాకు అవసరం లేదు.
హ్మ్.
నేను వాళ్ళ లైఫ్లో వెళ్ళి నాదే నాకు చూసుకోవడమే ఎక్కువ, ఇంకా వాళ్ళది పోయి డోర్ తీసి వాళ్ళ దాంట్లో నేను దూరా, నాకు వద్దు అంతే.
హ్మ్. ఓకే. క్లారిటీ ఉందయితే. Full of clarity. ఇచ్చి పడేస్తావు ఈసారి ఏదన్నా అయితే.
అస్సలు నా జోలికి వచ్చేంత లేదక్క. ఫస్ట్ నా జోలికి రారు, వాళ్ళకి వచ్చేంత సీన్ లేదు, నాతో కొట్లాడేంత గుద్దలదమ్మ ఎవ్వరికి లేరు, లేదు అసలుకి రారు నా జోలికి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే because of నేను ఎవరి జోలికి పోను. అగ్గడిసి నా జోలికి వచ్చిందంటే వాడిని ముద్ద కుడిపేసా చెప్తున్నా నిజంగా. నా జోలికి రారు. నేను ఎట్లా ఉంటా అంటే నేను ఉన్నంతసేపు మంచిగా ఉంటా ఉంటా ఉంటా. అగ్గడిసే నా గురించి తెలిసి కూడా నా జోలి ఏదో నేను తోపు, నా వెనకాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని కాదు. నీతో ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకు పో, నాతో ఎక్కడి వరకు అవుతుందో నేను అక్కడి వరకు పోతా, అట్లుంటా నేను అంతే.
హ్మ్. అంతే ఇంకా.
భయపడా నేను ఒకళ్ళకి భయపడి బతికే లైఫ్ అసలు ఆ లైఫ్ నాకు వద్దు ఫస్ట్.
ఓకే. సో, యాక్చువల్లీ నేను ఒక క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చాలా నీ లైఫ్‌లో జరిగింది. అది నీ ఇమ్మెచ్యూరిటీ వల్ల జరిగిందంటావా? లేదంటే వేరే వాళ్ళు మీ లైఫ్‌లోకి రావడం వల్ల జరిగిందంటారా? లేదంటే మీరు తీసుకున్న డెసిషన్స్ వల్ల ఇదంతా డిస్ట్రాక్ట్ అవ్వాల్సి వచ్చిందా మీ లైఫ్ అనేది?
లేదు. అంటే ఒక ఫస్ట్ మీరన్నారు గదా! ఇమ్మెచ్యూరిటీ తోటి అని. అట్లా సగం ఉంది అయితే ఇంకొకటేందంటే సిట్యుయేషన్ డిమాండ్స్ వల్ల. ఇంకంతే అట్లా.
అంతే, ఇంకా వేరే వాళ్ళు మీ లైఫ్లోకి రావడం వల్ల అయితే కాదు, ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్ అట్లేం లేదు. లైఫ్‌లోకి
ఒకవేళ మళ్ళీ ఎవరైనా మీ లైఫ్లోకి రావాలంటే ఆ బాయ్కి ఏం క్వాలిటీస్ ఉండాలి చెప్పండి, పర్లేదు.
<giggles> ఏంటక్క నువ్వు? లవ్
అవును అవును, వన్స్ బ్రేక్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ మనం ప్యాచప్ అవ్వాలి, అయితేనే దాంట్లోంచి బయటికి వస్తాం.
వద్దు. ఏమొద్దు.
అట్లా అంటావు, ప్యాచప్లో ఉన్నావు, నాకు తెలియదు అనుకుంటున్నావా?
<laughs>
అమ్మ దొంగ పిల్ల, నాకు తెలుసు ఇవన్నీ కథలు, నేనేం చిన్న పిల్లని కాదు.
అక్క అక్క లేదక్క.
చెప్పు మళ్ళా.
నేను క్లారిటీ ఇస్తా. ఆళ్ళనే పట్టుకొనొచ్చి ఇంటర్వ్యూలో కూర్చో. అప్పుడు మీకు అందరికి ఫ్యూజులు అవుట్.
అర్థం కాలేదు.
నేను మీరు అంటున్నారు కదా! ఆళ్ళనే పట్టుకొనొచ్చి ఇంటర్వ్యూలో కూర్చుంటా. మీ అందరికి ఫ్యూజులు అవుట్ అయిపోతాయి. ఆయన మీరు అడిగారు డియోమై అని చెప్పి. వాడేంటి అంటే ఒక సిట్యుయేషన్‌లో చాలా హెల్ప్ చేసిండక్క. చాలా అర్థం.
పోయినసారేమో ఆడి హెల్ప్ అన్నావు, ఇప్పుడు అప్పుడు ఎవ్వరు లేదు వాడొక్కడే తెలుసు అన్నావు.
ఎవరు? ఏ ఆగు. నాకప్పుడు ఈయనొక్కడే తెలుసు. ఈయన వీడు తెలుసు. నేను వాడికి ఎందుకు పిలిచినా, వాడెందుకు తీసుకపోయినా అక్కడ పక్కకు పెడితే వాని వల్ల లైఫ్ ఖరాబ్ అయిపోయింది.
ఓకే.
ఈ పర్సన్ నాకు ఒక్కగానొక సిట్యుయేషన్‌లో ఒక టైంలో చాలా అర్థం చేసుకుండు. కొంచెం సపోర్ట్ చేసిండు, హెల్ప్ చేసిండు. అర్థం చేసుకుంటాడు ఒక అంతే.
అంతే కదా. ఈ మొగోళ్ళు ఎట్లుంటారు తెలుసా, ఆడిది కష్టాల్లో అంటే చీర తీస్తారు ఫస్ట్, చీర తీసి తర్వాత వాడు చీర తీస్తాడు. ఈ మగ ఇది కదా.
ఫ్యాక్ట్.
సో మళ్ళీ వీడిని ఎట్లా నమ్ముతున్నావు నువ్వు?
నమ్మడం అంటే ఇగ
అంటే మంచోడని కానీ, లైక్ పర్సనల్గా కాకపోయినా మంచోడని ఒకానొక టైంలో అర్థం చేసుకున్నాడని.
మంచోడా, వాడు చెడ్డోడా పక్కకు పెడితే నా విషయానికొస్తే మాత్రం మంచోడు.
ఇగో ఎప్పుడైనా స్టోరీలు జీవితంలో మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటాయి.
అవును.
వన్స్ కాయిన్ టర్న్ అయిందంటే ఇంతకు మించి రిటర్న్ ఉంటుంది, వస్తుంది.
తర్వాత అవును. అవును.
అది ఎందుకు ఆలోచించట్లేదు?
ఆలోచించట్లే. అవును. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. మంచిగున్నంత సేపు మంచిగుంటారు. అది నువ్వైనా సరే, అవతలోళ్ళైనా సరే. అగర్సే నువ్వు ఉల్టా ఉండి చూడు వాడు బి ఉల్టా ఉంటాడు అని చెప్పి. ఇప్పుడు అదే పాయింట్‌లో కదా మీరు చెప్పింది.
అవును.
అది ఫ్యాక్టే. అది కూడా ఆలోచిస్తా. కాకపోతే ఏమో. కానీ ఉన్నంత సేపు మంచిగుంటా.
సో బేసిక్గా ఇప్పుడు డియోని నమ్ముతున్నా అంటే, I mean ఒకనొక సిచ్యువేషన్లో అన్నావు డియో గురించి మాట్లాడితే, డియో ఏ సిచ్యువేషన్లో అంటే Dio my Duke bike అని వస్తుంది నాకు, సారీ డియో.
My my వాని పేరు my.
సో ఏ సిచ్యువేషన్లో మీకు అంటే చేదోడు వాదోడుగా ఉన్నారు?
ఏ సిట్యుయేషన్ అంటే <clears throat> అందరికీ తెలిసిందే కదా! నా లైఫ్‌లో what happened అని చెప్పి. ఇక ఆ సిట్యుయేషన్‌ల ఉన్నాడు. <clears throat> అట్లా.
చెప్పింది కదరా, ఈ మొగోళ్ళందరూ ఇంతే, కావాల్సినప్పుడు హ్యాండ్ ఇస్తారు, తర్వాత పెద్ద హ్యాండ్ ఇస్తారని.
<chuckles> నువ్విప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నావు?
నేను క్లారిటీ చెప్దాం అనుకుంటున్నా. ఇంకా నీ చాలా చిన్న ఏజ్, అంత ఈజీగా ఎవరిని నమ్మకు. ఎప్పుడైనా సరే గర్ల్స్ లైఫ్ ఎలా ఉంటుందంటే, ఇది ఎప్పుడు పడిపోతుందా, దీనికి మనం ఎప్పుడు చేరదీద్దామా, ఎప్పుడు చేరదీసి ఎప్పుడు సపోర్టివ్గా ఉన్న ట్యాగ్ చేసి వీళ్ళని మన సైడ్ తిప్పుకుందామా.
హ్మ్. అదే.
సీరియస్లీ ఫ్యాక్ట్ ఇది, ఎప్పుడు అదే ఆలోచిస్తారు. కాబట్టి మనకి హ్యాండ్ ఇచ్చిందా ఇవన్నీ దొబ్బవు. సీరియస్లీ నీకు ఎవరు, నీ పేరెంట్స్ ఇంపార్టెంట్, నీ ఫ్యామిలీ ఎవరు ఇంపార్టెంట్.
నా పేరెంట్స్ వాళ్ళతోటి నేను నా లైఫ్‌లో ఉన్న వాళ్ళతో ఎవ్వరితోని నేను ఒక పర్సన్‌కి నా ఫ్యామిలీ వాళ్ళతో కంపేర్ అసలు చెయ్య. నాకు కంపారిజన్ అంటే అసలు నాకు నచ్చదు. నా లైఫ్‌లో నచ్చంది అంటే కంపేర్, వాళ్ళకి వీళ్ళకి కంపేర్ చెయ్యడం అంటే నాకు అస్సలు నచ్చదు.
ఓకే.
ఎవ్వరికిచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళకే ఇస్తా. అంత అట్లుండి ప్రతి ఒక్కళ్ళకి ప్రిఫరెన్స్ ఇయ్య. నా అనుకోని ఇక్కడ తెచ్చుకున్న వాళ్ళకే నేను ప్రిఫరెన్స్ ఇస్తా.
ఓకే.
అంతే.
సో ఇంకొకటి ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు అంతా ఓపెన్గా కొలాబరేషన్లు పెట్టి వీడియోలు చేస్తున్నావు కదరా, ఇప్పుడు చూసే జనాలకి
ఒక నిమిషం. ఫోనొస్తుంది.
పర్లేదు, ఇప్పుడు చూసే జనాలకి ఎలా ఉంటుంది, ఈ అమ్మాయి వేరే వాళ్ళతో ప్యాచప్ అయిందని అర్థమవుతుంది తప్పితే.
అనుకోని నేను బిఫోర్ చెప్పిన కదక్క, అనుకోని వాళ్ళు ఎంత అనుకుంటే అనుకోని, ఇంకా దాన్ని నెగెటివే యేసుకొని నేను పట్టించుకోను. అవతలోళ్ళు ఏదో చెప్పారు అని దాని మాటలు విని, వాళ్ళ మాటలు విని నువ్వు నా గురించి నెగెటివ్ అనుకుంటున్నావంటే అనుకో. ఇంకా దానికి 4 మాటలు యాడ్ చేసుకొని అనుకో. నాకొచ్చేదేం లేదు. నీకొచ్చేదుంటే నువ్వు అనుకుంటున్నావేమో అనుకో. నాకు ఫరక్ పడదు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమన్నా నాకు తెచ్చిపెడుతున్నావా? లేదు. నేను నీ దగ్గర ఉంటున్నావా? లేదు. నాకు ఒక రూపాయి ఇస్తలేవు అనుకో. నాకేం ఫరక్ పడదు.
ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, ఎక్కడో ఏదో దెబ్బ కొడుతుంది.
చెప్పు చెప్పు. చెప్పు.
ఉంది, కొంచెం మెచ్యూరిటీ వచ్చింది, మెచ్యూరిటీగా మాట్లాడుతున్నావు, క్లారిటీ ఉంది, బట్ సంథింగ్ is different. మళ్ళీ ఫిషింగ్ ఏదో కొడుతుంది, అది కూడా మనం జనాలకి క్లారిటీగా చెప్తే అయిపోతుంది.
చెప్పు. చెప్పు చెప్పు ఏంటది? ఏం ఫిషింగ్?
అవును, ఇప్పుడు ఎవరేమనుకున్నా ఫరక్ లేదు, సంబంధం లేదంటున్నావు, బట్ లోపల ఇంకా ఏదో దాచుకుంటున్నా అనే ఫీల్ అయితే నాకు కనిపిస్తుంది.
ఓ అక్క నువ్వెందుకక్క అన్నీ
<laughs> సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, she fine, all right, అంత హ్యాపీగానే ఉంది, మూవ్ ఆన్ అవుతుంది.
చాలా.
సో ఇది హ్యాపీ ఇంటర్వ్యూనే, సాడ్ ఇంటర్వ్యూ అయితే కాదు.
అంత మీరేం నెగెటివ్ ఎళ్ళకండి. Please please please. నౌ డేస్‌లో ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో I am fine with నా దగ్గర ఉన్న పర్సన్‌తోని I am fine with them అంతే.
పర్సన్ ఉన్నాడు అయితే,
ఓ అక్క ఆగక్క నేనేమంట
ఉన్నాడు, పర్సన్ ఉన్నాడు. ఇదే ప్రోమోలు వేసేయండి, ఓకేనా?
అక్క వద్దు అక్క ఆగక్క ఏంటక్క నా దగ్గర ఉన్న పర్సన్‌తోని I am fine with them అన్నక్క.
ఎస్. సో ఫైనల్గా ఓకే, ఎస్.
విత్ దెమ్ అని చెప్పిన నేను అమ్మ భలే గిరికిచ్చేసారు.
ఇరికించడం ఏం లేదు, వాళ్ళకి ఆల్రెడీ క్లారిటీ వచ్చేస్తుంది వీడియో చూసిన తర్వాత. బట్ ఇప్పటికైనా సేఫ్ అండ్ సెక్యూర్ లైఫ్ చూసుకో యాజ్ ఏ గర్ల్గా. ఎందుకంటే ఇప్పుడు పడ్డదో 10 సంవత్సరాలైనా జనాలు మరవరు, మర్చిపోరు.
అవును.
ఎందుకంటే గర్ల్స్ లైఫ్ అంతే.
ఇంకంతే.
ఇంకా బాయ్స్ది అయితే అసలు విత్ ఇన్ సెకండ్లో అయిపోయింది, అంతే, వెరీ సింపుల్గా ఉంటుంది.
అంతే. ఏ చేశాడు అయిపోయింది. అంతే.
కాబట్టి ఇప్పటికైనా ఆచితూచి చేసుకుంటావని నేనైతే అనుకుంటున్నాను.
Sure.
అనేటట్టే ఉంది, కొట్టేటట్టు కూడా ఉంది ఇప్పుడు పిల్ల, అట్లా తయారైంది రాక్షసిలాగా. సో హ్యాపీ, నిన్ను ఇలా మళ్ళీ హ్యాపీగా చూడడం ఆ సాడ్ డేస్ నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్గా.
Okay.
ఎందుకంటే ఫస్ట్ టైం చూసినప్పుడు నీ అమ్మ పల్ల పల్ల కొడితే బాగుండు పొల్లని, అసలు ఏం పుట్టింది, అసలు చూడడానికి బాగుంది చక్కగా, అసలు ఇట్లా ఎందుకు చేసింది అని చెప్పేసి నాకు లిటరల్ చాలా కోపం ఉంది తెలుసా నీ మీద. బట్ దాంట్లోంచి బయటికి వచ్చేసినావు, Very happy.
హ్మ్. Fine. Fine.
So హ్యాపీగా ఉండు, నేనైతే అదే చెప్తున్నా. మళ్ళీ ఏమన్నా నాకు ఇట్లా కిరికిర్లు వచ్చినాయి అనుకో, మా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, నీ నెంబర్ నా దగ్గర ఉంది, వచ్చి కొడతా చెప్తున్నా.
Thank you. Sure. హా! చెప్పు. తెలుసు.
ఎందుకంటే మంచి లైఫ్ ఉంది నీకు, అదే లైఫ్ లీడ్ చెయ్యి.
సరే. ఓకే.
ఎందుకంటే నువ్వు చాలా స్ట్రాంగెస్ట్ గర్ల్వి, I know. ఎందుకు అంటే మనం పరిస్థితులు ఫేస్ చేసిన వాడికే తెలుస్తుంది, కుర్చీలో కూర్చొని నువ్వు స్ట్రాంగ్ అన్న మాత్రాన అట్లా కాదు.
అవును.
సో నీ పెయిన్ నీది ఫేస్ చేసినావు, ఇప్పటికి స్ట్రాంగ్గా నిలబడ్డావు, స్టిల్ తొందరలోనే బయటకు వచ్చినావు, దానికి ఇంకా హ్యాపీ.
ఫేస్ చేసి అవును. చాలా గ్రేట్. ఇంకా గాడ్‌కి దండం పెట్టుకోవాలి.
కాబట్టి నువ్వు స్ట్రాంగ్ గర్ల్. ఏ గాడ్ని నమ్ముతారు?
నాకిష్టమైంది ఇద్దరే ఇద్దరు.
పతియే ప్రత్యక్ష దైవం చెప్పు, అట్లాంటివి కాకుండా మంచి చెప్పు.
నిజంగా నాకిష్టమైంది ఇద్దరే ఇద్దరు దేవుడు.
ఎవరు?
ఒకటి మల్లన్న, ఒకటి కాళికామాత. అంతే. వాళ్ళిద్దరికంటే నాకిక్కడ ఎవ్వరూ ఉండరు.
మల్లన్న దేవుడు ఇద్దరిని పెళ్లి చేసుకుని తెలుసా?
అక్క ఏటక్క నువ్వు దేవుడు దాంట్లో కూడా తీస్తావు.
Okay, just for fun. Yes, finally we are done.